ఛాంపియన్స్ ట్రోఫీలో KL రాహుల్ అత్యద్భుతమైన ప్రదర్శన ఛాంపియన్స్ ట్రోఫీ భారత జట్టు గెలవడానికి అతి కీలకమైన పాత్ర పోషించిందని చెప్పొచ్చు. అయితే నిజానికి గత ఐసీసీ టోర్నమెంట్, ముఖ్యంగా వరల్డ్ కప్లో కనుక చూసుకున్నట్టయితే, వరల్డ్ కప్ రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్లో KL రాహుల్ స్లో బ్యాటింగ్ వల్లే భారత జట్టు ట్రోఫీని చేజార్చుకుంది అన్న అపవాదుని ఈ ఛాంపియన్స్ ట్రోఫీ ద్వారా తొలగించుకున్నాడు. అయితే team India player K L Rahul K L Rahul champions ట్రోఫీని గెలిపించినప్పటికీ కూడా రాబోయే రోజుల్లో, అంటే మరొక రెండు రోజుల్లో ప్రారంభం కాబోతే కాబోయే IPL టోర్నమెంట్లో మాత్రం చాలా ఘోర ఘోరమైన అవమానాన్ని మూటగట్టుకున్నాడు. అయితే లక్నో సూపర్ జైంట్స్కు కెప్టెన్గా వ్యవహరించిన రాహుల్ ఆ జట్టు నుంచి బయటకు వచ్చి మెగా వేలంలో పాల్గొన్నాడు. దీంతో ఢిల్లీ అతన్ని పద్నాలుగు కోట్ల భారీ ధరకు కొనుగోలు చేసింది. రాహుల్ అంత ధర పెట్టి తీసుకోవడం, గత సీజన్లో వాళ్ళ కెప్టెన్గా ఉన్న పంత్ బయటకు వెళ్ళిపోవడంతో ఇక డీసీకి రాహులే కెప్టెన్ అవుతాడని అందరూ భావించారు. కానీ వాళ్ళు అనుకున్నట్టుగా కాకుండా వేరే విధంగా ఫలితం వచ్చింది. నిజానికి మేనేజ్మెంట్ కూడా రాహుల్కే కెప్టెన్సీ ఆఫర్ చేసింది. కానీ వాళ్ళ ఆఫర్ను సున్నితంగా తిరస్కరించిన రాహుల్ బ్యాటర్గా మాత్రమే కొనసాగుతానని చెప్పాడు. దీంతో వేరే దారి లేక అక్షర్ పటేల్కు కెప్టెన్సీ బాధ్యత అప్పగించింది డీసీ మేనేజ్మెంట్. ఇక రాహుల్ ఓపెనర్గా ఏ ప్రెషర్ లేకుండా ఆడతాడని అందరూ భావించారు. రాహుల్ కూడా గతంలో తన స్ట్రైక్ రేట్పై వచ్చిన విమర్శలకు ఈసారి IPLలో సమాధానం చెప్పాలని ఫిక్స్ అయ్యాడు. కాకపోతే ఇక్కడ ఢిల్లీ క్యాపిటల్స్ మేనేజ్మెంట్ రాహుల్కు ఊహించని షాక్ ఇచ్చి అవమానానికి గురి చేసింది. ఓపెనర్గా కాకుండా మిడిల్ ఆర్డర్లో ఆడాల్సిందిగా రాహుల్కు సూచించింది. యువ ఓపెనర్ జెక్ ఫ్రెజర్తో కలిసి ఫాఫ్ డూప్లెసిస్తో ఓపెనింగ్ చేయించి అభిషేక్ పోరెల్ను వన్ డౌన్లో ఆడించాలన్న ప్లాన్తో ఉన్నట్టు సమాచారం. వీరి ముగ్గురితో టాప్ ఆర్డర్ ఫుల్ అయిపోయింది. అందుకే రాహుల్ను మిడిల్ ఆర్డర్లో ఆడించాలని భావిస్తున్నారు. అయితే హ్యారీ బ్రూక్ IPLకు దూరం అవ్వడం కూడా ఈ నిర్ణయానికి ఒక కారణం అని చెప్పొచ్చు. బ్రూక్ ఉంటే మిడిల్ ఆర్డర్లో ఒక రైట్ హ్యాండ్ మంచి బ్యాటర్ ఉండేవాడు. అప్పుడు ఓపెనర్గా రాహుల్ ఆడితే డూప్లెసిస్కు ప్లేయింగ్ ఎలెవెన్లో చోటు కష్టమయ్యేది. కానీ బ్రూక్ హ్యాండ్ ఇవ్వడంతో మిడిల్ ఆర్డర్ మిడిల్ ఆర్డర్లో స్టెబిలిటీ ఇచ్చే రైట్ హ్యాండ్ బ్యాటర్గా రాహుల్ను ఆడించడం ఖాయమైంది. అయితే నిజానికి రాహుల్కి ఓపెనర్గా అవకాశం అనేది చాలా ఇష్టం. కానీ తనకు కావాల్సింది ఇవ్వకుండా వేరేదేదో ఇచ్చి దీంతో సరిపెట్టుకోమని చెప్పడంతో బాధపడుతున్నట్ట KL రాహుల్. అయితే నిజానికి భారత జట్టులో కూడా ఐదో స్థానంలో రావాల్సిన రాహుల్ ఆరో స్థానంలో వచ్చాడు కదా. ఇక ఎప్పుడు చూసినా కూడా ఈ అక్షర్ పటేల్, KL రాహుల్ మధ్య ఏదో ఒక పోటీ అయితే జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.